ఓకే అండి, ఇప్పుడు సెకండ్ అనమాట, సర్వైవింగ్ పీస్ టుడేస్ వరల్డ్లో సెకండ్ ఎపిసోడ్ అనమాట. ఇందులో ఏంటంటే డేవిడ్ గురించి చూద్దాం. డేవిడ్ ఫస్ట్ చిన్నప్పుడు అంటే గొర్రెలను కాసుకున్నప్పుడు ఆ విషయం గురించి చూద్దాం. దాని నుంచి మనం నేర్చుకుందాం ఈ యొక్క లోకంలో మనం ఎలా సర్వైవ్ అవ్వాలని చెప్పేసి. ఓకే, ఫస్ట్ డేవిడ్ స్టోరీ మనం చూస్తే ఇతను ఏంటంటే గొర్రెలను కాసుకుంటూ ఉంటారు అనమాట. కానీ ఇతను అన్నయ్య వాళ్ళు ఏం చేస్తారంటే యుద్ధాలకి వెళ్తూ ఉంటారు, అంటే సోల్జర్స్ అనమాట. కానీ దావీదు మాత్రం గొర్రెలనే కాసుకుంటూ ఉండేవాడు. చక్కగా గొర్రెలను కాసుకుంటూ దేవునికి పాటలు పాడుతుంటూ చక్కగా ఉండేవాడు. ఒకరోజు సింహం వస్తే దాన్ని చంపేస్తాడు. దాని తర్వాత వేరు వస్తే దాన్ని కూడా చంపేస్తాడు అనమాట. ఎప్పుడు కూడా దేవుని స్తుతించేవాడు, పాటలు పాడేవాడు. మరి మీరు అనుకోవచ్చు చాలా హ్యాపీగా ఉండేవాడు, ఇంకా ఇతనికి ఏం కష్టం అని మీరు అనుకోవచ్చు. ఈ యొక్క లోకంలో మనం చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. కానీ ఇతనికి కూడా బాధలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ మనం చూస్తే ఇక్కడ దావీదే ఉన్నాడు. అందరూ వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే గొప్ప గొప్ప పొజిషన్లు ఉన్నారు. కానీ దావీదు ఏం చేస్తున్నాడు, ఇక్కడ అడవిలో గొర్రెలను కాసుకునేవాడు. అలాగే వాళ్ళ డాడీ కూడా ఏమంటాడు, దావీదు ఎందుకు పనికిరాడు అన్నట్టే మాట్లాడతాడు అనమాట. కాబట్టి ఒక కొడుకుగా ఎలా ఫీల్ అవ్వాలి, అలాగంటే చాలా బాధగా ఫీల్ అవ్వాలి కదా, ఏంటి నా పరిస్థితి, అన్నయ్య వాళ్ళందరూ ఏమో బాగా ఉన్నారు, పొజిషన్లో ఉన్నారు అలాగ అనుకొని బాధపడుకోవచ్చు కదా దావీదు. కానీ పడడు అనమాట. ఎందుకు అలాగా అని అంటే దావీదు పక్కన దేవుడు ఉన్నాడు కాబట్టి. ఎప్పుడు దావీదు దేవునికి స్తుతిస్తూ ఉంటాడు, ప్రేయర్ చేసుకుంటూ ఉంటాడు కాబట్టి దేవుని సన్నిధిలో ఎక్కువగా ఉంటాడు కాబట్టి దావీదుకి ఇంకా ఎలాంటి బాధ కానీ కష్టం కానీ అనిపించదు అనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా సరే దావీదుకి ఉంది మరి చాలా కష్టాలు ఉన్నాయి, కానీ హ్యాపీగా ఉంటాడు, హ్యాపీగా పాటలు పాడతాడు, హ్యాపీగా దేవుణ్ణి స్తుతిస్తాడు. అంటే దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే మనం ఎలాగ ఈ యొక్క రోజుల్లో సర్వైవ్ అవ్వాలి సంతోషంగా ఈ యొక్క లోకంలో అని మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా దావీదు ఎప్పుడు దేవుణ్ణి స్తుతించేవాడు కాబట్టి మనం కూడా ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాలన్నమాట. ప్రతి నిమిషం మనం వెళ్తున్న డ్యూటీస్లో కావచ్చు, లేకపోతే మనం వెళ్తున్న బయటకు ఎక్కడికి వెళ్ళినా కావచ్చు, ప్రతిసారి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే, దేవుని సన్నిధిలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటే, దేవుణ్ణి ఎక్కువగా స్తుతిస్తూ ఉంటే దేవుడు మన పక్కన ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఆ ధైర్యం అనేది మనకు వస్తుంది. కాబట్టి దావీదుకు ఉన్న సంతోషం మనకు కూడా రావాలంటే ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మనం ఎలాగా ఉండాలంటే ఎప్పుడు కూడా సంతోషంగా దేవుని స్తుతించాలి. చర్చి కూడా సంతోషంగా వెళ్ళాలి. వెళ్ళాలా ఈరోజు బైబిల్ స్టడీ వెళ్ళాలా అని అనుకోకుండా సంతోషంగా వెళ్ళాలన్నమాట. హ్యాపీగా వెళ్ళాలి, హ్యాపీగా దేవుణ్ణి స్తుతించడానికే కదా అన్నీ వెళ్ళాలి. అలాగా దావీదు చేశాడు అనమాట. అంటే ఈరోజు మనం ఏం నేర్చుకున్నామంటే మనం ఏ పని, మన ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా దాని నుంచి ఎలా బయటకు రావాలి, ఎలా సర్వైవ్ అవ్వాలి అన్న విషయం గురించి మనం ఏం నేర్చుకున్నామంటే దావీదులాగా ఎప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే, దేవుని దగ్గర టైం స్పెండ్ చేస్తూ ఉంటే మన కష్టం వచ్చినా సరే కష్టంలాగా ఉండదు అనమాట. సింపుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా హ్యాపీగా ఉండాలి అని అంటే దావీదుని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఓకే అండి, ఓకే ఇప్పుడు మనం అసైన్మెంట్ చూస్తాం. అసైన్మెంట్ డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఒకసారి అందులో చూసి మీరు చదివి మీరు ఏం నేర్చుకున్నారో కింద కామెంట్లో తెలియజేయండి అండి. Thank you అండి.